వజ్రాల వర్షం కురిపిస్తూ ఘనంగా కోడలికి అయితే శ్రీమంతపుల వేడుకలు జరిపించిన చిరంజీవిని చూసి మురిసిపోతున్న నాగబాబు, మరొక వైపు మొహం తిప్పుకుంటూ కనిపించేసిన ఉపాసన కొణిదెల. ఇంకా మనందరికీ తెలిసిందే, లావణ్య త్రిపాఠి వరుణులు వీళ్ళిద్దరూ ఎంతో కాలంగా ప్రేమించుకుంటూ ఒక హీరోయిన్ అయినప్పటికీ కూడా వరుణ్ కోసం తన కెరీర్ని కూడా పక్కన పెట్టి మెగా ఇంటి కోడలుగా అడుగుపెట్టింది లావణ్య. ఇంకా ఇండస్ట్రీకి దూరంగా ఉంటూ ప్రెగ్నెన్సీ ప్లానింగ్తో అదే విధంగా గుడ్ న్యూస్ని కూడా అనౌన్స్ చేసేసింది. ఇంకా మొదటిగా వరుణ్ లావణ్యలు పెళ్లి చేసుకున్నందుకు చిరంజీవి గారు అయితే ఏ మాత్రం అంగీకరించలేదు. ఈ పెళ్లి వద్దంటూ ఇండస్ట్రీకి సంబంధించిన అమ్మాయిని కోడలుగా చేసుకునే హక్కు లేదంటూ ఎంతో కాలంగా ఒడిదుడుకులు దిగుతూ వచ్చారు. అయినప్పటికీ కూడా వరుణ్ తేజ్ మాత్రం మెగా ఇంటి మాట ఏ మాత్రం పట్టించుకోకుండా లావణ్య త్రిపాఠిని ఎంతో ఘనంగా పెళ్లి చేసుకున్నాడు. అందుచేతనే వరుణ్ లావణ్య పెళ్లిలో ఆమడ దూరంలో ఉంటూ వచ్చేసింది మెగా కుటుంబం అంతా. చిరంజీవికి ఎదురు వెళ్తూ పెళ్లి చేసుకున్న వరుణ్ తేజ్ పెళ్లికి మొత్తానికి సక్సెస్ అవుతూ వచ్చేసింది. ఇంకా లావణ్య త్రిపాఠి కూడా ఇచ్చిన మాట ప్రకారమే మెగా కుటుంబానికి ఎక్కువగా ఇంపార్టెంట్ ఇస్తూ తన ప్రెగ్నెన్సీ ప్లానింగ్తో అందరి ముందుకు వచ్చేసింది. ఇంకా నెలలు పూర్తి చేసుకున్న లావణ్య త్రిపాఠిని చూసిన మెగా కుటుంబం అంతా ఫిదా అయిపోయింది. ముఖ్యంగా చిరంజీవి గారు అని చెప్పుకోవాలి. ఇంకా ఇండస్ట్రీకి అమ్మాయిలు హీరోయిన్గా తప్ప కోడలుగా పనికిరాని అనుకున్న తన అభిప్రాయాలను కొట్టిపాడేస్తూ వచ్చేసింది లావణ్య త్రిపాఠి. ఇంకా మెగా కుటుంబమే ముఖ్యము అంటూ తన కెరీర్ని కూడా పక్కన పెట్టి ఇప్పుడు మెగా ఇంటికి అయితే త్వరలోనే పన్నెండు బిడ్డకి జన్మనిచ్చేయబోతుంది లావణ్య త్రిపాఠి. ఇంకా లావణ్య త్రిపాఠిని చూసి మురిసిపోతున్న చిరంజీవి గారు అయితే చిరంజీవి గారి ఇంట్లోనే అయితే లావణ్య త్రిపాఠికి అయితే ఎంతో ఘనంగా సీమంతపుల వేడుకలు జరిపించడం జరిగింది దగ్గరుండి చిరంజీవి గారు. వాటికి సంబంధించిన ఫొటోస్ నెట్టింట్లో వైరల్గా మారుతున్న ఫొటోస్ ఇప్పుడు మా వీడియో మీకు చూసేయండి.